Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, ఇది సోమవారం రోజు వీడియో అనమాట. ఈరోజు వచ్చేసి మార్నింగ్ మార్నింగే నేనైతే ఇంకా పూ స్నానం చేసేసి పూజ మొదలు పెట్టేసుకున్నాను. పూజ అయిపోయాక రోజు అండి, కాలు ఈ మధ్య కొంచెం దెబ్బ తగిలింది కదా, ఒక నెల పదిహేను రోజులైంది. ఇంకా అందుకని వంటగదిలోకి వచ్చి నేను ఒక టెన్ డేస్ నుంచి అయితే వంట కూర్చొని చేస్తున్నాను అనమాట చైర్లో. అన్నీ ఎవరన్నా అక్కడ బండ మీద పెట్టేస్తే, అంటే అప్పుడు ఎవరుంటే వాళ్ళు, ఈయన మా వారు ఉంటే మా వారు పెడతారు, అన్నీ అక్కడ పెడితే కట్ చేసి వంట అయితే చేసుకుంటున్నాను. మధ్యలో అక్క కూడా హెల్ప్ చేస్తుంటుంది, లక్ష్మక్క కూడా ఏమన్నా కావాలంటే తెచ్చి ఇవ్వటం కానీ అలాగా. ఇంకా నేను ఇంకా అక్కడ కూర్చొని అన్నీ చేస్తూ ఉంటాను. ఇంకా వజ్రం అనమాట, తనైతే ఫ్రిడ్జ్ తుడుద్దామంటే తను నాకు హెల్ప్ చేస్తుంది చూడండి. ఇంకా మొన్న ఒకరోజు వంటగది అంతా సర్దేశానండి. వంటగది దగ్గర స్టవ్ దగ్గర ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా సర్దాను. ఆ రోజు అదంతా తీద్దామని నాకు గుర్తు కూడా రాలేదు. ఏంటంటే మనం రోజు చేసుకునే దానికి ఎక్కడన్నా వస్తువు ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మారితే వంటగదిలో మనకు అలవాటు అయినట్టే పెట్టుకోవాలి కదా. అలా అలవాటు అయినట్టుగా అన్నీ తీసి క్లీన్ చేయించుకొని మొత్తం నీట్గా సర్దిచ్చేసాను. వంటగది ప్లాట్ఫారం అంతా సర్దుకున్నాను. అన్నీ తీసి తోమిచ్చేసి అన్నీ మళ్ళీ ఫ్రెష్గా పోసుకొని ఇంకా ఈరోజు అయితే ఫ్రిడ్జ్ అయితే పెట్టుకున్నాను. మొన్న అయితే వంటగది ప్లాట్ఫారం తీయలేదండి, ఇంకోసారి సర్దేటప్పుడు చూపిస్తాను. ఈరోజు అందుకే ఫ్రిడ్జ్ ఇంకా తుడుస్తున్నాం కదా అని ఇదైతే తీసుకున్నాము. ఇంకా ఇదిగోండి హెర్బల్ లైఫ్ డబ్బాలు అనమాట ఇవన్నీ. నేను ఒకప్పుడు హెర్బల్ లైఫ్ అయితే వాడానండి. కొన్ని రోజులు వాడాక తగ్గాను. మళ్ళీ ఏంటంటే ఆటోమేటిక్గా అది ఎప్పుడైతే మానేస్తామో ఇంకా ఎక్కువ లావయ్యాను నేను. అంతకుముందు ఉన్నదానికన్నా కూడా ఎక్కువ లావయ్యాను. మనకి ఓదోళ్ళు అంటారు చూసారా, ఓదోళ్ళు లాగా వచ్చేసిద్ది అది వాడి మానేస్తే. నాకు జరిగిందండి ఇది. వాళ్ళు ఏం చెప్తారంటే మీరు డైట్ కంట్రోల్ చేయండి, ఉదయం సాయంత్రం ఫుడ్ తీసుకోవద్దు అంటారు. ఇంకా మనం ఏంటంటే ఇప్పుడు అది షేకులు మానేశాక, న్యూట్రిషన్ ఫుడ్ మానేశాక మనం ఏంటంటే నార్మల్గా టిఫిన్ తింటాము. కానీ హెర్బల్ లైఫ్లో బాగానే ఉంటుంది, వాడినన్ని రోజులు మంచిగా తగ్గుతాము. అది ఎప్పుడైతే ఆపేస్తామో ఆటోమేటిక్గా పెరిగిపోతామని అయితే అర్థమైంది. ఇంక ఇవన్నీ కాదులే అని చెప్పేసి కొన్ని రోజులు వాడి మానేశానండి. ఆ డబ్బాలన్నీ చూడండి, పచ్చళ్ళు అయితే పెట్టుకున్నా, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి డబ్బాలు. అవన్నీ ఏంటి, నేను నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, టమాటా పచ్చడి, పండుమిర్చి పచ్చడి, అవన్నీ దాంట్లో స్టోరేజ్ చేసి అదిగోండి రాసుకుంటాను అనమాట. వాటి మీద నాకు అర్థం కాదు, అందుకని వాటి మీద అన్ని పేర్లు రాసుకుంటాను. అన్నీ ఏంటి అనేది పైన మూత పైన మార్కర్తో రాసుకుంటాను. అన్నీ తుడిసి నీట్గా సర్దుకుంటున్నాం. అది కారం అంట వజ్రం చూడండి, అమ్మో కారం ముందే చెప్పేవాళ్ళు. ఇంకా చాలా డబ్బాలు మా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇచ్చేసానండి.
ఒకప్పుడైతే వాడాను, ఇప్పుడైతే వాడట్లేదు నేను. అది వాడి లేని బాడీని తీసుకొచ్చుకున్నా నేను, అనవసరంగా అనిపించింది. అంటే నాకు గైడెన్స్ సరిగ్గా లేదో మరి అది హెర్బల్ లైఫ్లో ఏంటంటే నాకు ఒక మైనస్ కనిపించిందండి. ఓన్లీ బిజినెస్ పర్పస్గా తీసుకెళ్తారు కానీ ఒక మనిషిని హెల్తీగా ఎలా ఉంచాలి, వాళ్ళకి గైడెన్స్ ఎలా ఇవ్వాలి అనేది నాకు దొరికిన కోచెస్ నాకు ఇవ్వలేదేమో అనిపిస్తుంది. అందుకని నాకు అనీజీగా అనిపించింది. వాడినన్ని రోజులు బాగానే ఉంది. వాళ్ళు ఒక నెల చెప్తారు, తర్వాత చెప్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అండి, అసలు ప్రతి మీటింగ్కి వెళ్ళాల్సిందే, ప్రతి మీటింగ్ మిస్ అవ్వద్దు. ఎవరైనా చనిపోయారన్నా మిస్ అవ్వకూడదు, చుట్టాలు అవసరం లేదు, పక్కోళ్ళు అవసరం లేదు, ఎవరితో పని లేదండి. అసలు ఇంకా మనం ఏంటంటే ఇంక అన్ని ఇల్లు వాకిలు అన్నీ వదిలేసి పరిగెత్తాలి హెర్బల్ లైఫ్ అంటే. అదొకటైతే తెలుసుకున్నాను నేను. నాకు అలా అసలు నా వల్ల కాదు. వాడానా ఇంట్లో ఉన్నానా, బి ఓకే బిజినెస్ చేసుకోవచ్చు, మరీ అసలు ఎంత సిస్టమేటిక్గా అసలు అదొక రూల్ లాగా చేయాల్సిందే, ఇంత టార్గెట్ చేయాలి, ఇంత చేస్తేనే ఇది అన్నట్లుగా ఉంటుంది. బిజినెస్ పరంగా చేసుకుంటే చేసుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది అమౌంట్. కాకపోతే నాకు నచ్చలేదు అందులో ఆ బిజినెస్ అనేది నాకు నచ్చలేదు. ఇంకోటి వచ్చేసి ఆ మీటింగులు, అసలు సాయంత్రం కూడా జూమ్ క్లాసులు, అదంతా కూడా ఏంటంటే డబ్బు పర్పస్ ఎక్కువ ఉంది దాంట్లో. ఇంకా నాకైతే అందరికీ నచ్చొచ్చు, నాకు నాకు నచ్చలేదని నేను చెప్తున్నా అంటే నా ఒపీనియన్ అది, అందరి ఒపీనియన్ కాదు. నాకైతే అందులో నాకు అస్సలు నచ్చలేదంటే నచ్చలేదండి. ఎందుకంటే హెల్దీ చూపించడం కన్నా కూడా బిజినెస్ ఎక్కువగా రన్నింగ్ చేయాలని చూస్తారు. ఇంకా ఫ్రిడ్జ్ తుడవటం అయిపోయిందండి. అయిపోయాక ఇంకా నేనైతే మా వారికి ఇడ్లీ వేసేస్తున్నాను. నాకైతే ఇది సలాడ్ చేసుకున్నాను. ఇంకా మా వారికి ఇడ్లీ వేసేసి చట్నీ చేసేద్దాము. నిన్నైతే ఒకరోజు గుళ్ళు చట్నీ, ఒకరోజు ఏమో వెజిటేబుల్ చట్నీ అలా చేస్తాను. డైలీ ఒకే చట్నీ చేయను అనమాట. ఇంకా అందుకని ఈరోజు అయితే వెజ్ వెజిటేబుల్స్ అన్నీ కలిపి చేస్తున్నాను. అందుకని ఇడ్లీ పెట్టేసి వెజిటేబుల్స్ అన్నీ సొరకాయ, క్యారెట్, క్యాబేజీ లేదు క్యాబేజీ కూడా వేస్తాను, క్యాప్సికమ్ ముక్కేస్తాను, టమాటాలు, వంకాయలు, మొత్తం ఇంకా దొండకాయలు అన్నీ వేసి ఏ వెజిటేబుల్ ఉంటే ఆ వెజిటేబుల్ అవి రెండు అవి రెండు వేసేసి వెజిటేబుల్ చట్నీ అయితే చేసేస్తాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఆ చట్నీ. అన్నీ వేయించి మనం నూరుకోవచ్చు, లేదా నేను మిక్సీకి వేసాను, మిక్సీకి వేసుకోవచ్చు. ఇంక ఇడ్లీ వేసేసి ఇంకా నా పని అయితే అయిపోయిద్ది అనమాట. ఇంకా నేను సలాడ్ తినటమేను. ఇంకా మా వజ్రంతో మాట్లాడుతూ ఇడ్లీ కూడా వేసేస్తున్నాను. ఇడ్లీ ప్లేట్లకి రాసేది ఒకటి ఉండాలండి స్పూన్, అది చూడమంటే అది దొరకలేదు అన్న, అందుకని నేను చేత్తోనే రాసేస్తున్నాను ఇడ్లీ ప్లేట్లకి. ఇంకా ఇడ్లీ కూడా వేసేసుకొని చట్నీ ఓ పక్కన పెట్టేసుకొని వేపేసుకోవాలి. నేను హెర్బల్ లైఫ్ గురించి ఇలా అన్నానని చెప్పి మీరు నెగిటివ్గా అయితే తీసుకోవద్దండి, నా ఒపీనియన్. అందరికీ ఒకేలా ఉండాలి ఒపీనియన్ అయితే లేదు కదండి. నాకు నచ్చలేదు, అది ఇంకొకరికి నచ్చి ఉండొచ్చు కదా. నాకేంటంటే అందులోకి వెళ్ళాక ఎక్కువ వెయిట్ పెరిగిపోయానని నాకు కొంచెం బాధగానే ఉంది. ఎందుకంటే మానేశాను కాబట్టి వెయిట్ పెరిగాను. అది కంటిన్యూషన్ చేయాలంటే ముందు మనీ ఎక్కువ అవుతాయి, అది ప్రోడక్ట్ కూడా కాస్ట్ ఎక్కువ కదండి. నేనైతే మూడు నెలలు వాడాను. మూడు నెలలు వాడినన్ని రోజులు బాగానే తగ్గానండి. తగ్గిన తర్వాత మామూలుగా మనం ఇంట్లో ఫుడ్ తీసుకుంటాం కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు కూడా చెప్పరు. రాకపోతే అసలు చెప్పరండి, ఇలా ఉండండి అలా ఉండండి అని. అంతా బిజినెస్ మైండ్ సెట్. అక్కడ హెర్బల్లో ఉన్న వాళ్ళందరూ బిజినెస్ మైండ్ సెట్టే. ఇంకా ఏంటంటే ఏదో అంటారు, అట్లా నాకు ఎందుకనో అన్ఈజీగా అనిపించేసింది. ప్రతీది వాళ్ళు అసలు ఒక మైండ్ మనీ అంటే మనీ కోసమే వీళ్ళు బిజినెస్ చేస్తేనే అన్నట్టుగా చూస్తారు. మనము ఆ నెలలో కనుక కొనకపోతే అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఇంకా అది ఎందుకంటే నాకు అంత నచ్చలేదండి. మీకు ఎలా అనిపించిందో నాకైతే తెలియదు కానీ, అంటే ఎవరైనా వాడుంటే తప్పుగా అనుకోవద్దు, నా ఒపీనియన్ మాత్రమే చెప్పాను. అది కొంతమందికి నచ్చచ్చు, కొంతమంది బిజినెస్ చేసుకుంటున్నారు. అందుకని హెర్బల్ లైఫ్ అంటే మాత్రం నేను కొంచెం దూరంగానే ఉంటాను, దాంట్లో పడ్డాను కాబట్టి. నిజంగా ఇంట్లో ఉండి సలాడ్లు తిని ఆరోగ్యంగా ఉన్నంత ఉత్తమం లేదు. లేనోళ్ళు తెచ్చుకున్నానండి నేను, ఓదొళ్ళు తెచ్చుకున్నాను. అది ఏంటంటే బాగుండేదాన్ని, ఇంకా కొద్దిగా అది వాడి ఇంకా ఇదైపోయాను.
ఇక మీరెవరైనా వాడుంటే నాకైతే కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ కూడా నాకు షేర్ చేయండి. ఇంకేముందండి, ఇంకా ఆ డబ్బాలు అయితే బాగానే యూజ్ అవుతున్నాయి. ఆ డబ్బాలు బాగా క్వాలిటీగా వస్తాయి కాబట్టి నేను ప్రొడక్ట్ని ఏమనట్లేదండి. హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్ బాగుంది, అంటే వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేసింది. కానీ ఆపేసామంటే అంతకన్నా ఎక్కువ వెయిట్ పెరిగిపోతాము. అందుకననే చెప్తున్నాను నేను. నా ఒపీనియన్ అందరూ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు మీరు ఎవరైనా వాడుంటే కనుక మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ని అయితే ఇంతలాగా సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే
సబ్స్క్రైబ్ చేసేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Thank you, bye bye.